శ్రీమాత్రే నమః. ఈరోజు వీడియోలో నేను ఈ మధ్య చాలామంది ఈ తంత్ర పూజలు చేస్తున్నారు కదా, అయితే ఎవరైనా ఈ మధ్య చాలామంది చెప్పడం కూడా ఈ తంత్రం చేయండి అని చెప్తున్నారు కదా, ఎవరైనా సరే అందరు ఇదే టాపిక్ చెప్తున్నారు. అంటే ఈ తంత్ర పూజలు చాలా రెమెడీస్ అని ఇట్లా చెప్తున్నారు కదా. అయితే ఈ తంత్ర పూజలు చేయడం వల్ల మనకేమైనా మంచి జరుగుతుందా అంటే మనం అనుకున్న కోరికలు నెరవేరుతాయా అంటే ఖచ్చితంగా నెరవేరుతాయి. నెరవేరవు అని ఎందుకంటే యంత్ర పూజలు, మంత్ర పూజలు, tantra ఇవన్నీ అంటే ఏదైనా సరే యంత్ర, మంత్రము, తంత్రము ఈ మూడు ఉన్నాయి కదా. ఈ మూడు మనకు పని చేస్తాయి. కాకపోతే ఇప్పుడు మంత్రం అనుకోండి, మంత్రం అయినప్పుడు మనం ఏం చేస్తామంటే నోట్లోనే ఏదో ఒక దేవుని యొక్క నామస్మరణమో ఏదో ఒకటి ఎప్పుడు పఠిస్తూ ఉంటాం కదా. దానికి కొన్నిటికి అంటే మనం బయటికి పలకాలి అంటేనేమో కొన్ని నియమాలు ఉంటాయి. లేదు మన మనసులో అయితే ఎలాంటి నియమాలు ఉండవు, ఏమి ఉండవు. మన ఎప్పుడు 24 అవర్స్ మనము మంత్రాన్ని జపించవచ్చు. ఒకవేళ లేదు బయటికి చదవాలంటే దానికి కొంచెం నియమాలు పాటించాలి కదా. అదేవిధంగా మంత్రము, యంత్రము, యంత్ర పూజలు చేసే వాళ్ళు కూడా వాళ్ళ ఇంట్లో చాలా శుద్ధిగా ఉండాలి. ఇంట్లో ఎప్పుడు అంటే ఎప్పుడు మంచి సువాసనతో ఉండాలి. అంటే కొన్ని ఉంటాయన్నమాట. ఈ tantra ఈ యంత్రాలు ఏ ఇంట్లో అయితే ఉంటాయో ఆ ఇంట్లో చాలా నిష్టగా ఇల్లు ఎప్పుడు శుద్ధిగా ఉండాలి. వీటికి కూడా కొన్ని నియమాలు అనేవి ఉంటాయన్నమాట. ఈ తంత్ర పూజలు అనేది కొంచెం డిఫరెన్స్గా ఉంటాయి అన్నమాట. ఈ తంత్ర పూజలు ఇంట్లో చాలా వాటికు చెయ్యరు. ఇవి ఎక్కువ ఎవరు చేస్తుంటారు అంటే బయట ఈ సన్యాసులు కానీ, ఈ అఘోరాలు, ఈ ఎక్కువ బయట వీళ్ళు ఎక్కువ అంటే నలుగురి మధ్య ఉండడానికి ఇష్టపడరు అనమాట. ఎవరు ఈ తంత్ర పూజలు చేసే వాళ్ళు మన మధ్య ఉండరు, వాళ్ళు ఎక్కువ సపరేట్ ఉంటారనమాట. వాళ్ళు విచిత్రంగా అంటే వాళ్ళు మనుషుల మధ్య ఉంటే ఆ తంత్రానికి వాళ్ళకు షూట్ కాదు. అందుకే వాళ్ళు ఎప్పుడు బయట బయటనే ఉంటారనమాట, మనుషుల మధ్య తిరగారనమాట. అట్లాంటి పూజలు అన్నమాట ఏవి ఈ తంత్ర పూజలు. అందుకే ఈ తంత్ర పూజలు చేసేటప్పుడు కొన్ని ఉంటాయి, కాకపోతే కొన్ని ఇంట్లో చేసుకున్న తంత్రాలు ఉంటాయి, అవి ఇంట్లో చేసుకోవచ్చు. కానీ మన ఎక్కువ మాత్రం వీళ్ళు మాత్రమే చేస్తుంటారు అనమాట. ఈ దుష్ట శక్తులు, ఈ కాళి ఎక్కువగా అమ్మవారిని పూజించే వాళ్ళు, ఈ వీరభద్రుడు, ఈ ఎక్కువ శక్తి మాతలను పూజిస్తుంటారు కదా, వాళ్ళు ఎక్కువ తంత్ర పూజలు చేస్తుంటారు అనమాట. అయితే ఇది రాను రాను ఎటొచ్చిందంటే ఇది మొత్తము అంటే మన అందరికీ వ్యాపించిపోయిందనమాట. ఎందుకంటే ఈ వాళ్ళు ఏదో ప్రయత్నాలు చేస్తుంటారు, వాళ్ళకి ఏవో జరుగుతాయి, అవి కూడా మనకు రుద్దుతారు అనమాట. అయితే ఇవి మనం చేయాలంటే ఇప్పుడు మనము సంసార బంధంలో ఇరుక్కుంటాం. ఇప్పుడు అందరికీ పెళ్ళిళ్ళ ఇంట్లో సంసారాలు చేస్తుంటారు, పిల్లలు ఉంటారు కదా. ఇప్పుడు అందరం ఈ తంత్ర పూజలు చేయాలంటే ఫస్ట్ దానికి టైము, సమయము ఖచ్చితంగా ఉండాలి. అంటే పలానా టైము, పలానా సమయము, ఈ అంటే ఈ గ్రహణ, గ్రహణాలు కానీ పలానా నక్షత్రం కానీ ఇలా ఉంటాయి కదా, అలాంటప్పుడే ఈ తంత్రాలు చేయమని చెప్తుంటారు కదా. వాటన్నిటిని చేయడానికి మనకు వీలు పడదనమాట. ఇంట్లో ఉన్న వాళ్ళం ఎట్లా వీలు అవుతుంది? అయితే చిన్న చిన్న అంటే నేను రెగ్యులర్గా గుడికి వెళ్తాను కదా, అయితే గుడిలో వస్తుంటారు అనమాట. వచ్చినప్పుడు నేను బాగా అక్కడ గమనించిన, అయితే వాళ్ళ పూజలు ఏ విధంగా ఉంటాయంటే వస్తారు, దబా దబా గుడికి వస్తారు, కాళ్ళు కడుక్కుంటారు. వాళ్ళకి ఏదో అంటే శుక్రవారము శుక్రవారము శక్తిమాత టెంపుల్లో నిమ్మకాయ దీపాలు పెట్టమని చెప్పిందంట ఎవరో, నాకు కూడా చాలామంది వస్తారనమాట. అయితే వచ్చి అక్కడికి వస్తుంటారు, కాళ్ళు కడుక్కుంటారు, ఒక దగ్గర కూర్చుంటారు, నిమ్మకాయలను అక్కడే కోస్తుంటారు. అసలు మనం గుడికి వెళ్తున్నాము అంటే ఇలాంటివి ఏవి కత్తులు కటారాలు తీసుకొని పోవు. మన వెంబడి ఆమె శక్తిమాత కదా, ఇప్పుడు మన ఆమె దగ్గరనే అన్నీ ఉంటాయి. మనం లోపలికి ప్రవేశించగానే మన పైన ఏ దుష్ట శక్తులు ఉన్నా వెళ్ళిపోతాయి. మన మనసు ఆమె మీద పెట్టాలా కానీ కత్తులు కటారాలు అన్నీ పట్టుకొని వస్తారు. వచ్చి ఒక చోట కూర్చొని చాకులు తీసుకొని నిమ్మకాయలను కోస్తారు, అక్కడ మొత్తం గలీజ్ లేపుతారు. అంటే మనం గుడికి అపవిత్రం చేయడానికి పోతున్నాం. అసలు గుడి అంటేనే మన ఇంట్లో ఏ విధంగా నీట్గా ఉంచుకుంటామో గుడిలో కూడా అదే విధంగా ఉంచాలన్నమాట. మనం ఏమి చేయనవసరం లేదు. గుడికి వెళ్ళి అమ్మ గర్భగుడిలో ఎవరున్నారో వాళ్ళని చూసి వస్తే చాలు, మనకున్న పాపాలే తొలగిపోతాయి. అలాంటిది పొయ్యి కోసి అక్కడ నిమ్మకాయలు విసికి పసుపు కుంకుమ, అది కూడా ఏ విధంగా తెలుసా, ఇస్తరాకులు, మన పేపర్ ఇస్తరాకులు ఉంటాయి కదా, దాన్ని అది ప్లాస్టికే కదా, ప్లాస్టిక్ కవర్స్ మనం వాడనేకూడదు. వాటిపైన దీపాలు పెడతారు. అంత విచిత్రంగా చేస్తుంటారు అన్నమాట. వాళ్ళని చూస్తే పోనీ వాళ్ళకి ఏమైనా చెప్పుదాము, మనం ఏమైనా చెప్పినా, నేను ఆడికైనా ట్రై చేసిన ఇట్లా చేయడము తప్పు కదా అంటే ఏం కాదు ఇట్లనే చెప్పిండ్రు అని అనబట్టింది. ఇంకా మనం వాళ్ళకి ఏం చెప్తాం చెప్పని, సరే చేయొద్దు అన్నారు కదా అని చెప్తే ఒకలాగుంటుంది. ఇట్లే చేయమన్నారు అంటే చెప్పే వాళ్ళు ఏ విధంగా చెప్తున్నారు, చేసే వాళ్ళు ఏ విధంగా చేస్తున్నారు. అక్కడ అంత గలీజ్ మొత్తం. ఆమె కూర్చున్న చోట అయితే నిమ్మకాయలు బిసికి రసం అక్కడే, ఆ విత్తనాలు అక్కడే వేసి ఇలా చిలకరించి ఆ చెట్టు దగ్గర కూర్చొని చుట్టూ ఆ చెట్టు చుట్టుమారుగా అందరూ కూర్చొని అక్కడ కంపులు పెట్టిండ్రు. అందరూ ఇట్లాంటి పూజలు చేయడం వల్ల మనకు ఫలితాలు ఎప్పుడు రావండి. మీరు చాలా, ఎందుకంటే ఈ tantra పూజల వల్ల మనకు ఫలితాలు ఉంటాయి, నేను ఉండవని, కానీ మనకు వీలు కాదు. మనం ఈ యొక్క సంసారంలో ఉన్నప్పుడు వాటి జోలికి పోయే కంటే అమ్మ నీవే దిక్కు, తండ్రి నీవే దిక్కు అని రెండు చేతులు జోడించి వాళ్లకు నమస్కారం చేసుకుంటే చాలు. ఇవి వీటి జోలికి పోకండి దయచేసి. ఎందుకంటే నా అనుభవపూర్తి కూడా నేను కొన్ని చేసిన కాబట్టి నేను చెప్తున్నా, వాటి జోలికి పోకండి. మనం సంసారంలో ఉన్నాం, అందరికీ వాళ్ళ అందరికీ పెళ్ళిళ్ళు చేసుకున్నాం, పిల్లలు ఉన్నారు, ఇంట్లో ఎప్పుడు టైం కుదరదు. ఆమె వచ్చింది అక్కడ చూసింది, పూటకు ఒకసారి సెల్ ఫోన్లో టైం ఎంత అవుతుందని చూసుకోవడము, పోనీ ఆ తంత్ర పూజ చేస్తున్నప్పుడన్నా కనీసము ఎవరితో మాట్లాడకుండానన్నా, లేదా అటు ఇటు తిరగకుండానన్నా, ప్రశాంతంగా కూర్చోనన్నా ఆ దీపాలన్నీ ఏమైనా పెడుతున్నారంటే అది లేదు. వాళ్ళకి టైం ఎంత అయింది అడగడం, వీళ్ళకి టైం ఎంత అయింది అడగడం, ఇంకా ఎంత టైం ఉంది, ఇది ఇట్లేనా అది అట్లేనా, మాటల్లోనే ఏం పూజ చేసిండ్రో నాకే అర్థం కాలేదు. అక్కడ ఉట్టిగా వచ్చి చిన్నపిల్లలు గాన బొమ్మలు వేస్తే ముందర ఆడుకుంటారు చూడండి, అందరు పిల్లలు మధ్యలో బొమ్మలు వేస్తే ఆడుకుంటారు కదా, అక్కడిక్కడ చూసుకుంటూ వాళ్ళు ఇష్టం వచ్చినట్టు చేస్తారు కదా, సేమ్ అదే పద్ధతి మీద చేస్తారు. వాళ్ళకు ఫలితాలు ఎలా వస్తాయి చెప్పండి? వాళ్ళకి ఫలితాలు కాదు, అవి రివర్స్ కొడతాయి అన్నమాట. ఎప్పుడే ఒక విషయం గుర్తుంచుకోండి, ఈ తంత్ర పూజలు చేసే వాళ్ళు చాలా మనకు మీకు ఓపిక ఉండి టైం కుదురుతుంది అంటేనే వాటి జోలికి పోవాలి, లేదు అంటే అవి రివర్స్ మన పైకి కొడతాయి. అంటే మన పిల్లలకు సుస్తు అంటే ఏదో అనారోగ్యాలు కావడము, మనకి ఏమైనా కావడము. మీరు బాగా చూడండి, బాగా ఈ తంత్ర పూజలు చేస్తున్న వాళ్ళను మీకు మీ కోరికలు తీరినవని అడగండి. తీరడం ఎక్కడవి, ఇంకా మేము అనుభవిస్తున్నామనే చెప్తారు. కానీ ఒక్కరు కూడా మా కోరికలు తీరినవి, మాకు మంచి జరిగిందని ఎవ్వరూ చెప్పరు. మీరు అంతగా మీ ఎవరైనా చేసే వాళ్ళను అడగండి. ఎందుకంటే మనకు కుదరదనమాట. నేను మరీ మరీ చెప్తున్నా, ఈ తంత్ర పూజ జోలికి ఎవ్వరూ వెళ్ళకండి. మీకు టైం ఉంటుంది, మాకు సమయం ఉంటుంది అంటేనే పోండి, లేకపోతే వదిలేసేయండి, గుడికి వెళ్ళండి. సరే వాళ్ళు ఏదో టైం చెప్పింది కదా, ఆ టైంకు అలా చేయకున్నా కానీ ఆ కొద్దిసేపు వాళ్ళు పలానా టైం ఏదో చెప్పింటారు కదా, ఈ టైంకు ఇట్లా చేయండి అని, అదే టైం మీరు ఏం చేయండి అంటే మీకు ఇంట్లో వీలుంటేనే మీ పూజా మందిరంలోనే అమ్మవారి చిత్రపటం ముందర కూర్చొని రెండు చేతులు జోడించుకొని మీ సంకల్పం ఏదో చెప్పుకోండి, ఖచ్చితంగా ఫలితం వస్తుంది. మీరు ఈ నిమ్మకాయ దీపాలు ఇవన్నీ చేయడం వల్ల వస్తుందో రాదో నేను చెప్పలేను, కానీ ఇలా చేస్తే ఖచ్చితంగా అమ్మ కరుణిస్తుంది. లేదు మీకు ఇంట్లో వీలు కాదు, గుడికి పోవాలనిపిస్తుంది, గుడిలో అమ్మవారిని చూడండి. అమ్మవారిని అంతసేపు చూడనీయకున్నా కానీ చూసి ఏదో కొద్దిసేపు 5 నిమిషాలు అయితే ఇట్లా చూనిస్తారు కదా, చూసి ఒకతోటి కూర్చొని అమ్మవారిని మనసులో ధ్యానించండి. ఖచ్చితంగా మనకు ఫలితాలు ఇంకా మంచి ఫలితాలు వస్తాయి. ఈ తంత్ర పూజల వల్ల చేసిన ఫలితం కంటే ఇంకా మంచి ఫలితాలు మనకు వస్తాయి అన్నమాట. అందుకే ఈ తంత్ర పూజ నేను చెప్తున్నా కదా, పెళ్ళిళ్ళు అయిన వాళ్ళు, ఈ అదేవిధంగా పిల్లలు ఉన్న వాళ్లకు వీలు కుదరదు. ఎట్టి పరిస్థితిలోని ఈ తంత్ర పూజలు చేసే టైము వాళ్ళకు కుదరదు, టైం అనేది మించిపోతుంది. కాబట్టి వద్దు, అలాంటి వాటి జోలికి వెళ్ళకుండా ఇంట్లోనే సరే మీకు ఎవరో మీకు ఏదో గురువుగారో ఎవరో చెప్పింటారు కదా ఈ టైంకి ఇలా చేయండి అని, ఆ టైంకి ఇంట్లో మీ పూజా మందిరంలో వీలైతే అమ్మవారినో ఎవరినో ఒకరిని వాళ్ళు ఏ దేవుడు చెప్పిందో ఆ దేవుని చిత్రపటం ముందు చూసుకుంటూ కూర్చొని వాళ్ళు ఏ మంత్రం చెప్పిండ్రో ఆ మంత్రం జపించండి. లేకపోతే మీ ఇష్టం, మీ కులదైవ నామానన్నా స్మరించండి. అంతేగాని తంత్ర పూజల జోలికి మాత్రము పోకండి. అది చాలా చాలా అంటే రివర్స్ కొడతాయి. లేదు మాకు వీలవుతుంది మేము చేసుకుంటామంటే చేసుకొని, మీకు ఎలాంటి మీ అంటే మీకు మీ ధైర్యం అన్నమాట. అంతేగాని మీకు వీలు కాకుంటే పోవద్దు. ఎందుకంటే ఈ మధ్య చాలామంది ఈ తంత్ర పూజలు చాలా చెప్తున్నారు అన్నమాట. ఈ నిమ్మకాయలు కోసేయండి, నిమ్మకాయలు తిప్పేసేయండి, ఈ గుమ్మడికాయలు ఇవి అవి అని మందిని పిచ్చెక్కిస్తున్నారు అందరినీ. అందరు నమ్మే వాళ్ళు ఉంటే వినేవాళ్ళు ఉంటే చుద్దులు కరవా అన్నట్లు చాలామందిని పిచ్చెక్కిస్తున్నారు. మీకు ఇది పట్టింది, అది పట్టింది, మీరు ఇట్లా చేయండి అట్లా చేయండి, ఏది పట్టదు ఏది చేయదు. అన్నీ మన బీద వాళ్ళకి, ఈ మధ్యతరగతి వాళ్ళకి అన్నీ పడతాయి. డబ్బున్న వాళ్ళకు ఏవి పట్టవు, డబ్బు లేని వాళ్ళకు ఏవి పట్టవు. ఈ మధ్యలో వాళ్ళకే అన్నీ వస్తాయి అన్నమాట. అన్ని సమస్యలు ఉండేటివన్నీ మధ్యలో వాళ్ళకే, మధ్యలో వాళ్ళకే దయ్యాలు బట్టి పీడిస్తుంటాయి. ఉన్నోనికి దయ్యం పట్టదు, పూర ఏం లేనోనికి దయ్యం పట్టదు. ఈ మధ్యలో ఉన్న వాళ్ళని మనల్ని బాగా క్యాచ్ చేసుకున్నారు అందరూ. ఎందుకంటే వీళ్ళని బెదిరిస్తే ఏదో చేస్తారు, ఆశ అంతే కదా. అటు ఇటు కాకుండా ఉన్నాం కాబట్టి ఆశ, ఇటు పైకన్నా వెళ్తాం, ఇటు కిందకన్నా వెళ్తాం, ఏదో ఒకటి. ఎప్పుడే కానీ పై కింది వాడు ఏమనుకుంటాడంటే నా బతుకు ఇంతే అని అనుకుంటాడు వాడు. పైవాడు ఏమనుకుంటాడు, నేను హ్యాపీగా ఉన్నాను. మధ్యలో వాడికి ఏముంటుంది ఆశ అంటే నేను ఎప్పుడు పైకి పోవాలని అనుకుంటాడు కానీ కిందికి రావాలని అనుకోడు కదా. అందుకే ఆశ ఎక్కువగా ఉంటుంది కాబట్టి అందరు ఈ మధ్యలో వాళ్ళ మధ్య తరగతి వాళ్ళ మీదనే పడ్డారనమాట. అందుకే చాలా జాగ్రత్తగా ఉండండి, ఈ తంత్ర పూజ జోలికి పోకండి. మీ ఇష్టం, మీకు వీలుంటే చేయండి, లేకపోతే రివర్స్లు అవుతాయి. అవి చాలా డేంజరు, మంచి పోయి చెడు తెచ్చుకున్నట్లు ఉంటుంది. అందుకే చాలా జాగ్రత్తగా ఉండండి. జై శ్రీరామ్.